సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. mala సామాజిక వర్గాన్ని నుంచి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు జేఏసీ ఏర్పాటు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద మొన్న పార్లమెంటులో అమిత్ షా గారు ఏదైతే మాట్లాడాడో దాదాపుగా వారం పది రోజులు అవుతున్నప్పటికీ కూడా దేశవ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానకరంగా మాట్లాడినటువంటి అమిత్ షాని బర్తరఫ్ చేయాలని, ఆయనను మంత్రి పదవి నుంచి తొలగించాలనేటువంటి డిమాండ్ తోటి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఇంతవరకు కూడా ఆయన పైన చర్యలు తీసుకోకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతీయ జనతా పార్టీ ఇరవై కోట్లున్నటువంటి దళితులకి యుద్ధ ప్రాతిపదికన క్షమాపణ చెప్పాలని ఈ యొక్క జేఏసీ డిమాండ్ చేస్తా ఉంది. మీరు ఇంతవరకు కూడా రాష్ట్రాలలో ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్నా నరేంద్ర మోడీ గారే గాని, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు గాని అమిత్ షా మీద చర్యలు తీసుకోలేదంటే భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టే. భారత రాజ్యాంగ నిర్మాత అవమానపరిచిన వ్యక్తిని ఇంతవరకు మీరు బర్తరఫ్ చేయలేదంటే ఇది ముమ్మాటికి ప్రజాస్వామికవాదులకి, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం యావత్తు S C, S T, B C progressive section అంతా కూడా ఈ రోజు ముక్త కంఠంతో ఖండిస్తా ఉంది. అందులో భాగమే మేము ఈ రోజు మా mala సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మీ యొక్క మీ కన్ను తెరిపించడానికి భారత రాజ్యాంగాన్ని అధ్యయనం చేయాలని చెప్పేసి అని మేము మీకు గుర్తు చేస్తూ mala సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సోమవారం ఆరో తారీఖున భారతీయ జనతా పార్టీ పార్టీ ఆఫీసుని ముట్టడించడానికి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి mala సామాజిక వర్గం పెద్ద ఎత్తున నిర్వహించబోతుందని చెప్పేసి అని మేము గుర్తు చేస్తా ఉన్నాను. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి మా mala సంఘాలు కానీ, అంబేద్కర్ సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ మొత్తం కూడా జిల్లాలలో ఆ యొక్క భారతీయ జనతా పార్టీ ఆఫీసులను ముట్టడించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగమే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ రోజు ఈ దేశానికి దిక్సూచి. ప్రపంచమంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యయనాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటాలని కోకొల్లలు చరిత్రగా చరిత్రలు చెప్తా ఉంటే మీరు భారతీయ జనతా పార్టీ ఈ దక్షిణ భారతదేశంలో ఈ దేశంలో దళితులను విచ్ఛిన్నం చేసి దళితులను విడగొట్టి ఒకే సామాజిక వర్గాన్ని మీరు హక్కున చేర్చుకొని మొత్తం mala సామాజిక వర్గాన్ని వ్యతిరేకించే విధానం అంతా కూడా ఈ దేశమంతా చూస్తుంది. మీకు బుద్ధి చెప్పాలంటే మొత్తము బీజేపీ పార్టీ ఆఫీసుని పెద్ద ఎత్తున ముట్టడించడానికి mala సామాజిక వర్గమే కాదు, అంబేద్కర్ వాదులు అందరూ కూడా సిద్ధపడాలి. మిగతా ఎంఆర్పిఎస్ కు సంబంధించిన నాయకులు కానీ, బీసీ సంఘాలు కానీ, అంబేద్కర్ వాదులు, మేధావులు అందరూ కూడా ఈ యొక్క దాంట్లో పాల్గొనాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా mala సా ఈ రోజు రాజ్యాంగం మీద ఇంత పెద్ద ఎత్తున మాట్లాడుతుంటే మందకృష్ణ గారు ఇంతవరకు కూడా తన యొక్క అభిప్రాయాన్ని చెప్పకుండా బీజేపీ పార్టీకి అంటగాగుతున్న విధానాన్ని కూడా యావత్ తెలంగాణలో ఉన్న దళిత సమాజం, మాదిగ సమాజం చూస్తుందని చెప్పేసి అని మేము ఆయన కూడా మాతో కలిసి రావాలని చెప్పేసి అని ఆయన గుర్తు చేస్తూ బీజేపీ పార్టీ ఆఫీసుని ముట్టడిలో వేలాదిగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి అని మేము మా యొక్క సమాజానికి పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పుడు.